హలో అండి, అందరికీ నమస్తే. నేను మాట్లాడుతున్నాను మీ Muni Yadav from Proddatur, Shri Shivasai tiles and granite. మా పదహారో యానివర్సరీ సందర్భంగా మేము ఒక లక్కీ డ్రిప్ అయితే పెట్టినాం. ఆ లక్కీ డ్రిప్ ఏంటంటే, మా ఐడిని ఫాలో అయ్యి లైక్ కొట్టి షేర్ చేసిన వాళ్ళకు, హాయ్ అని కామెంట్ పర్సనల్ పెట్టిన వాళ్ళకు లక్కీ డ్రిప్ పెట్టినాము. ఆ డ్రిప్ లో ఈ తమ్ముడు సోలో క్రాంతి వన్ అనే ఐడి లక్కీ డ్రిప్ లో తగలడం జరిగింది. ఇది అతనికి అందజేస్తున్నాము. ఇంకొక ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మా లక్కీ డ్రిప్ లో మీకు తగిలిందని చెప్పి వేరే వాళ్ళు మీకు ఫోన్ చేసి ఫోన్ పేలో డబ్బులు వేసుకుంటున్నారు కొరి- కొరియర్ కోసమని. దానికి మాకు ఎటువంటి సంబంధం లేదండి. అటువంటి కాల్స్ కానీ మీకు వస్తే మా ముని యాదవ్ టైల్స్ ఐడికి పర్సనల్ గా మెసేజ్ పెట్టండి, లేదంటే మా ఫోన్ నెంబర్ ఫోన్ చేయండి. దయచేసి ఎవరికి ఫోన్ పేలో డబ్బులు వేయొద్దు. అటువంటి దాంతో మాకు సంబంధం లేదు.
ఎక్కడి నుంచి వచ్చినావు బ్రో?
ధర్మాల దగ్గర కలమల్ల దగ్గర నుండి వచ్చాం ఫ్రెండ్స్. గుంటూరులో శ్రీ శివసాయి గ్రానైట్ అండ్ మార్బుల్స్లో ఈ లక్కీ ట్రిప్లో నా సోలో క్రాంతి అనేది నాకు ఇది హోమ్ థియేటర్ తగిలింది. అందుకు చాలా సం- సంతోషంగా ఉంది ఫ్రెండ్స్. ఇలాగే శ్రీ ముని యాదవ్, ఈ శ్రీ శివసాయి గ్రానైట్స్ మార్బుల్కు ఫాలో అవ్వండి. ఇలాంటి ఎన్నో అవకాశాలు వస్తాయి, దాన్ని ఉపయోగించుకుంటారు.